అవ్వాలనో ఎంపీలు అవ్వాలనో అందరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. పాలకొండ్రాయుడు గారు తెలుగుదేశం పార్టీలో చేరింది పదవుల కోసం చేరా, పార్టీ టికెట్ ఇవ్వకున్నా కూడా ఆ రోజు నందమూరి తారక రామారావు గాని గారిని నాదెండ్ల భాస్కర్రావు గారు ఇష్యూలో దించేసినప్పుడు పాల ఎన్టీఆర్కు మద్దతుగా నేనున్నాను అని చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. చాలా క్లిష్ట సమయంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి ఎన్టీ రామారావుకు మద్దతు తెలిపితే దానికి ప్రతిఫలంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పాలకొండ్రాయుడు గారిని రాజంపేట పార్లమెంటు సభ్యునిగా ఢిల్లీకి పంపించారు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా ఏ రోజు ఆయన వెన్నుతిరిగి చూడలేదు. రాయచోట్లో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరిగింది. రాజంపేటలో అన్న పోటీ చేశాడు, రాయచోట్లో రాంప్రసాద్ రెడ్డి గారు కూడా పోటీ చేశారు. ఈరోజు ఆయన గెలుపు కోసం దాదాపు ఎనభై మూడు సంవత్సరాలు ఆయనకు నడవలేని పరిస్థితిలో కూడా పోయి మండుటెండలో ఆయన ఇంటికాడికి పిలిపించుకుంటే ఏమి, ఆఫీస్ కాడికి పిలిపించుకుంటే ఏమి, గ్రామాల్లో ప్రచారం చేసి రాయచోటిలో తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంతో కృషి చేశాడు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన మరణించేంత వరకు కూడా మళ్ళీ మనకు రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీలో అవకాశం రాలేదు. కానీ దాదాపు పన్నెండు సంవత్సరాలు రాజకీయాలకు ప్రజల్లో ఉన్న మా కుటుంబం రాజకీయాలకు దూరంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మీరు రాయచోట్లో వద్దు రాజంపేటలో పోటీ చేయమంటే అక్కడ కొన్ని కుతంత్రాల వల్ల, కొంతమంది వెన్నుపోటు వల్ల, తెలుగుదేశం పార్టీలోనే నాయకులుగా ఉన్న కొంతమంది వెన్నుపోటు వల్ల మనం ఓటమి చెందినా కూడా ఎక్కడా మేము వెనక్కి తగ్గకుండా ప్రజలతోనే తిరుగుతున్నాం. కేవలం మీరంతా మా వెంట ఉన్నారు, మమ్మల్ని మీ బిడ్డ మాదిరిగా ఆశీర్వదిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారనే ధైర్యంతోనే మేము ఉన్నాం. బాధాకరమైన విషయం, ఆయన చనిపోయేటప్పుడు కూడా అదే హాస్పిటల్లో కూడా నేను మిమ్మల్ని ఒక స్థాయిలో చూడలేకపోయాను అని చాలా బాధగా చెప్పాడు. ఖచ్చితంగా ఆయన కోరిక తీరుస్తాం, మీ అందరి అండదండలు ఉండాలనే ధైర్యంతోనే పోరాడుతాడా. దాదాపు ఎవరు సహాయం చేయకపోయినా మీరు ఈరోజు ఇంతమంది ఏ చిన్న మొన్న గొట్టివీడిలో ఒక హరిజన వాడకు నన్ను పిలిచి సంస్మరణ జరప సభ జరిపారు. వాళ్ళు ఎంత ప్రేమగా అంటే దాదాపు ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉండే వయసు ఉండే ఆడవాళ్ళు కూడా నన్ను సొంత బిడ్డ మాదిరిగా ఆడికి పిలిచి ఆదరించారు. నిజంగా నూరు నూట యాభై మంది ఉన్న ఆ సభలో ఎంత సంతోషం వేసిందంటే నిజంగా ఎవ్వరికి కోట్ల ఆస్తులొద్దు, ఏమొద్దు, మీ అభిమానము ప్రేమ మాకుంటే చాలు, ఎంత దూరమైనా పోరాడతాం, ఎవరినైనా ఎదిరిస్తామని సభాముఖంగా తెలుపుతున్నాను. ఈరోజు ఇంతమంది జనాల ప్రోద్బలంతో, ఇంతమంది ఇంతమంది జనాల మాకిచ్చే ధైర్యంతో మేము ఖచ్చితంగా ముందుకు పోతాం. ఏ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ మాకు అండగా ఉన్నా లేకపోయినా మీ అండదండలతో ఖచ్చితంగా మేము ముందుకు పోతాం. రాజకీయంగా వెనుదిరిగి చూసేదే ఉండదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాయచోటి నియోజకవర్గం నుంచి మేము పోటీ చేసి చూపిస్తాం. ఎవరున్నా లేకపోయినా మీ అందరి మీ అందరి మద్దతుతోనే మేము ఖచ్చితంగా రాజకీయంగా నిలదొక్కుంటాం. మీ అందరికీ న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మాకు ఎవరైతే ప్రోత్సాహాన్ని ఇచ్చినా ఏ రాజకీయ పార్టీ నాయకులకైనా అండగా నిలబడతాం. ఖచ్చితంగా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా మేము మీ వెంట నడుస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.